హాయ్ అండి, నమస్తే. ఇది కలంకారీ క్లాతులండి. ఇలాగా డిజైన్ వచ్చిన క్లాతులు అనమాట. అయితే మనం వీటిని మన లైనింగ్ బ్లౌజ్ లాగా కట్ చేయాలా, ఇంకా మెజర్మెంట్లో ఏదైనా మార్పులు పెట్టాలా, ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఈ కలంకారీ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇది ఒకటి చూద్దామండి, ఓకేనా? ఇది ఆది బ్లౌజ్ అన్నమాట. ఫస్ట్ దీనికి కొలతలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆది బ్లౌజ్ ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంది కదా, అలాగే ఇటువైపు ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంది. ఈ నెక్ కింద నుండి ఈ ఫస్ట్ కుట్టు నుండి ఈ ఫస్ట్ కుట్టు వరకు చెస్ట్ లూజ్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు చెస్ట్ లూజు ఇరవై ఒక్క ఇంచు వచ్చిందండి. చెస్ట్ లూజు ఇరవై ఒకటి వచ్చింది కదా, ఇరవై ఒకటి ఇక్కడ నోట్ చేసుకుని అలాగే నడుం పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ కుట్టు ఉంది కదా, జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ నుండి చూసుకోవాలి. ఇలా టేప్ ఇలా పట్టుకుని ఇలా నడుం పొడవు ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. పద్నాలుగు ఇంచులు ఉందండి. ఓకే, పద్నాలుగు. అలాగే ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ నుండి టేప్ ఇలా పట్టుకోవాలి, ఇలా ఇలా చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, మీ కుట్టు కనిపించట్లేదు కదా, అందుకే ఇలా మార్క్ చేస్తున్నా. ఈ మార్కింగ్ వరకు ఇలా చూసుకోవాలి. ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు ఉందండి. ఆర్మ్ లూజు ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. ఓకే, ఇప్పుడు దీన్ని కలంకారీ బ్లౌజులు కట్ చేసేటప్పుడు, ఇలా డిజైన్ వచ్చిన బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం, ఓకేనా? ఇవి కొన్ని కొన్నిట్ల మీద అయితే బొమ్మలు కానీ, ఇలా చెట్లు కానీ, ఇలా నిలువుగా రెమ్మలు కానీ, ఇలా బొమ్మలు కానీ ఏవో ఒకటి కొన్ని కొన్నిటి మీద అయితే ఉంటాయి అన్నమాట. అయితే ఇలా బొమ్మలు కానీ చెట్లు కానీ వచ్చినప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో నిలువు రావాలి. ఆ బొమ్మ అనేది బ్యాక్ పార్ట్లో నిలువు రావాలి, అలాగే హ్యాండ్లో కూడా నిలువు రావాలండి. ఇలా చూసుకుని దీని మీద బొమ్మలు వచ్చినప్పుడు ఇలా నిలువు వచ్చేలాగా చూసుకుని అయితే కట్ చేసుకోవాలి, ఓకేనా? ఈ క్లాత్కి అయితే ఇలా ఒక చిన్న చిన్న చుక్కలాగా వచ్చిందనమాట. అయితే మనం దీన్ని అయితే ఎటైనా వేసుకోవచ్చు, ఇటువైపు అయినా వేసుకోవచ్చు, ఇటువైపు అయినా వేసుకోవచ్చు, ఎటైనా వేసుకోవచ్చు. మొత్తం డిజైన్ అంతా కూడా ఒకేలాగా ఉంది కాబట్టి ఇది ఎటైనా వేయచ్చు. అలాగే మనకి రెండు బ్లౌజులు ఒకే మెజర్మెంట్తో కుట్టమని అయితే ఆర్డర్ వచ్చిందనమాట. అలాగే ఇది కూడా ఇది కూడా దీన్ని కూడా చెక్ చేసినట్లయితే ఇదిగో ఒక ఫ్లవర్ ఇటు ఉంది, రివర్స్లో ఉంది ఒక ఫ్లవర్, ఒక ఫ్లవర్స్ ఒక ఫ్లవర్ ఇలా నిలువుగా ఉంది, ఇంకొక ఫ్లవరు ఇలా ఉంది, ఇంకొక ఫ్లవర్ ఇలా ఉంది. ఇలా వచ్చిన వాటిని మనం దీన్ని కూడా మనం ఒకే వైపుకు వెయ్యాలి అనేవి లేదండి. సపోజ్ ఇటే ఉన్నాయి అనుకోండి ఫ్లవర్స్, ఇటే నిలువ వచ్చేలాగా చూసుకుని వేసుకోవాలి. ఇటే ఉన్నాయి అనుకోండి, అలాగే ఇటే ఇటే వేసుకోవాలి. మనకి అటు ఉన్నాయి, ఇటు ఉన్నాయి, ఇటు ఉన్నాయి, అటు ఉన్నాయి కా కాబట్టి మనం ఇది ఎటైనా వేసుకోవచ్చు. ఓకేనా? ఈ రెండు బ్లౌజులు కలిపి కట్ చేద్దామండి. ఓకేనా? అలాగే ఇది మనకి లైనింగ్ లేకుండా కట్ చేస్తున్నాం. లైనింగ్ బ్లౌజ్ అయితే మెజర్మెంట్ తీసుకున్నాం అనమాట. లైనింగ్ లేకుండా కట్ చేసేటప్పుడు మనం ఎటువంటి మార్పులతో కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ కట్ చేయడానికి ఈ రెండు క్లాతులు ఇలా సమానంగా పెట్టుకోవాలి. మనం రెండు క్లాతులు కట్ చేస్తున్నాం కాబట్టి కింద అయితే కాస్త ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉండొచ్చండి. ఇలా ఒక మార్క్ చేసుకుని ఈ క్లాత్ ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే దీన్ని కట్ చేసేసుకోవాలి. ఆ మార్కింగ్ తర్వాత ఇలా పైకి ఇలా ఒక లైన్ మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ నుండి స్కేల్ ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మనకి పద్నాలుగు ఇంచులు కదా నడుము పొడవు, పద్నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు మనకి ఇరవై ఒక్క ఇంచు కదా చెస్ట్ లూజు, ఇరవై ఒక్క ఇంచు, ఇరవై ఒక్క ఇంచులో సగం పదిన్నర ఇంచులకి ఇలా టేప్ ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అలాగే మనకి నడుము లూజ్ కోసం ఆది బ్లౌజ్ తీసుకుని ఇలాగా నడుము లూజ్ ఎంత ఉందో ఇలా చూసుకుని ఇక్కడ ఖర్చు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత డాట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలండి.
ఇలాగ ఈ చెస్ట్ లూజు నడుము లూజు కలిసేలాగా ఇలా ఒక లైన్ మార్క్ చేసుకుని, అలాగే ఖర్చు ఖర్చు మనకి ఎంత కావాలో అంత, ఒకటిన్నర ఇంచుల రెండించుల ఎంత కావాలంటే అంత, రెండించుల కంటే ఎక్కువ అయితే పెట్టకూడదండి. అలాగే హైటు, బ్లౌజ్ హైట్ ఎంత ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఎగస్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ మార్క్ చేసుకుని ఇప్పుడు షోల్డర్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. నెక్కు షోల్డర్ కలిపి పావు తక్కువ ఆరు ఇంచులు తీస్తున్నాను. పావు తక్కువ ఆరు ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకుని, అలాగే పావు తక్కువ మూడు ఇంచులకిట్ట షోల్డర్ మీద ఒక మార్క్ చేసుకోవాలి ఇలా. అలాగే ఇక్కడ నెక్కు నెక్ మార్క్ చేస్తున్నానండి నేను. నెక్ మార్క్ చేయడానికి ఇలా నడుము ఎంత ఉందో ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా కొలతేసుకోవాలి. ఇలా కొలతేసుకుని కరెక్ట్గా ఎంత ఉందో ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఒక పావించు ఖర్చు కోసం ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ స్కేల్ ఇలా పెట్టేసుకుని ఈ మార్కింగ్ అలాగే ఈ మార్కింగ్ కలిసేలాగా ఇలా స్కేల్ ఇలా పెట్టేసుకుని, మనం ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఖచ్చితంగా మూడు ఇంచులు అయితే తీసుకోవాలండి. ఒక గీత ఎగస్ట్రా అయినా తీసుకోవచ్చు, ఓకేనా. ఇలా ఇక్కడికి ఇక్కడికి ఒక పావించి డిఫరెంట్ ఉండాలి. నెక్ షేపు యూజ్ చేసే వాళ్ళని బట్టి ఒక పావించి కాదు ఒక హాఫ్ ఇంచ్ అయినా డిఫరెంట్ ఉండొచ్చు, ఓకేనా. ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని మళ్ళీ ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, నెక్ వచ్చేసింది కదా, ఇక్కడ ఇలా రౌండ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చంక మార్క్ చేద్దాం. ఈ మార్కింగ్కి ఇలా స్కేల్ ఇలా పెట్టేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుండి ఈ ఖర్చు కింద నుండి ఇలా ఐదున్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత స్కేల్ ఇలా పెట్టేసుకుని ఇలా ఒక లైన్ రాసేసుకోవాలి. అలాగే ఇలా క్రాస్గా తిప్పుకుని మళ్ళీ ఇలా ఒక లైన్ మార్క్ చేసుకుని ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి ఇక్కడ ఒక డాట్ ఇచ్చుకోవాలి. ఈ డాట్ ఇలా కలుపుకోవాలి ఈ గీతలో క్రాస్గా ఇలా. అలాగే మళ్ళీ ఈ గీతలో కూడా ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి ఇలా. ఓకే, ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. మనకు కావాల్సింది ఎంత, ఎనిమిదిన్నర ఇంచులు. ఇక్కడ నుండి ఈ ఖర్చు కింద నుండి ఇలా కొలతేసుకోవాలి, ఎనిమిదిన్నర ఇంచులు. ఓకే, సరిపోయిందండి. ఒక గీత అంత ఎక్కువే ఉంది, ఇంకా ఎక్కువ గురించి అయితే మనం అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు, సరిపోయింది. ఇంకా ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకోవచ్చు. ఓకే ఓకే అండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. ఈ క్లాతులు ఒకటి మీటర్ ఉంది, ఇంకొకటి ఎనభై సెంటీమీటర్లు ఉందండి. దీన్ని ఇలా జరుపుకోవాలి. ఇలా జరుపుకుని మనం దీన్ని ఎక్కువ తక్కువ మడత పెట్టాల్సిన అవసరం లేదు. టూ బై టూ క్లాత్ అయితే కనుక పన్నా చిన్న పన్నా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ తక్కువగా మడత పెడుతున్నాము, ఖర్చుకు కూడా సరిపడా ఒక్కో పక్కన జాయింట్ చేసుకునేలాగా. దీనికైతే మాత్రం పెద్ద పన్నా ఉంటుంది కాబట్టి మనం ఇలా మొత్తం కూడా రెండు పక్కల కూడా జాయింట్ అనేది పడదండి. రెండు పక్కల కూడా ఇలా సమానంగా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని దీనికి పొడవు ఎంత ఒకసారి చెక్ చేసుకుందాం. పది ఇంచులండి. దీనికి క్లాత్ రెండు వరుసలు అంటే రెండు క్లాతులు మడత పెట్టాం కదా, ఇలా ఎక్కువ తక్కువ ఉంటుందండి. కాబట్టి ఇలాగా ఇలా ఒక మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ మొత్తం కూడా నాలుగు హ్యాండ్స్ కూడా సమానంగా ఒకటే మెజర్మెంట్లో కట్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం మళ్ళీ ఇలా స్కేల్ ఇలా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్కి అయితే మనం ఇది లైనింగ్ వేయని బ్లౌజు ఇది ఒకటి. అలాగే మనం ఇక్కడ చేతి పని చేస్తే కనుక మనం ఒకటిన్నర ఇంచు తీసుకోవాలండి. ఇక్కడ చేతి పని చేయట్లేదు కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. పైపింగ్ వేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు సరిపోద్ది. అలాగే పైపింగ్ కాకుండా చేతి పని చేసేటట్టు అయితే కనుక మనం ఇక్కడ కొలత అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఒకటిన్నర ఇంచా, ఒకటి పావు ఇంచా అంటే మనం ఎంత మడత పెట్టాలనుకుంటున్నామో అంత ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఓకేనా? నేనైతే పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చు కోసం మార్క్ చేసుకుని ఇక్కడ నుండి ఈ మార్కింగ్ నుండి ఇలా పైకి ఇలా టేప్ ఇలా పెట్టుకుని పది ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. స్కేల్ ఇలా పెట్టేసుకుని ఈ మార్కింగ్ కాడికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచులు తీసుకోవచ్చండి. మూడున్నర ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇది కూడా ఈ మార్కింగ్ కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఇలా. అలాగే మనకి ఆర్మ్ లూజ్ ఎంత, ఎనిమిదిన్నర ఇంచులు కదా, ఎనిమిదిన్నర ఇంచులకి ఇలా పెట్టుకోవాలి. టేప్ ఇలా పెట్టేసుకుని ఎనిమిదిన్నర ఇంచుల కాడికి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఓకే, అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడాలంటే ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా లూజ్ ఎంత ఉందో ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని అలాగే మనకు ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం కూడా ఒక రెండించులు ఎగస్ట్రా ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ హ్యాండ్ షేప్ మార్క్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలండి హ్యాండ్కి. అలాగే ఈ ఒకటిన్నర ఇంచు కాడి నుంచి ఇలా ఇలా క్రాస్గా ఇక్కడ కలుపుకోవాలి. ఇక్కడ హ్యాండ్ కరెక్ట్గా ఎంత కావాలో మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుని ఇలా కలుపుకుని ఈ మార్కింగ్ నుండి ఇలా ఒక పావించు కిందకి మార్క్ చేసుకోవాలి. ఇలా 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 కిందకి మార్క్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ మీద ఒక టక్స్ ఇవ్వాలి. అలాగే దీన్ని ఇప్పుడు ఇలా ఇలా వేరు చేసుకుని మనం ఎక్కడ జాయింట్ వేయాల్సిన పని లేదు కాబట్టి ఇంకా మనం లోచంక కూడా తీసేసుకోవచ్చు. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా టక్స్ నుండి ఇక్కడ వరకు సుమారుగా ఒక వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ నుండి ఇక్కడ నుండి మనం కరెక్ట్గా మార్క్ చేసుకున్న కాడ నుంచి హ్యాండ్ ఎంత కావాలో అంత కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇలాగా ఒక హాఫ్ ఇంచు లో చంక మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా ఇక్కడ కలిపేసుకోవాలి. వన్ ఇంచ్ కావాలన్నాం కదా, వన్ ఇంచ్ కాడికి ఇలా కలిపేసుకోవాలి. ఓకే, ఇప్పుడు లో చంక కూడా తీసేసాము. లో చంక తీసినట్టు గుర్తు కోసం ఇలా ఒక టక్స్ ఇవ్వాలి. అలాగే దీన్ని ఇలా మడత పెట్టుకుని ఇది మనం ముందే ఇక్కడ టక్స్ ఇవ్వాలండి. హ్యాండ్స్కి ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నా కాడ ఇలా ఒక టక్స్ ఇవ్వాలి. ఓకే, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఇలా ఈ మిగిలిన క్లాత్ని ఇలా పెట్టేసుకుని దీనిపైన ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా పరుచుకోవాలి క్రాస్గా. ఇలా ఫస్ట్ ఒక ఒక బ్లౌజ్ కట్ చేద్దాం. ఎందుకంటే దీనికి ఎనభై సెంటీమీటర్లే వచ్చింది కాబట్టి దీనికి ఏదన్నా ఓ పక్కన జాయింట్ పడవచ్చు. దీన్ని చూసి తర్వాత కట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి స్కేలు. ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్క్ చేయడానికి ఇలా ఒక మార్క్ చేసుకుని, అలాగే ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజు హుక్స్ పట్టి హుక్స్ పట్టి వైపు ఇలా తీసుకోవాలి. ఫ్రంట్ ఫ్రంట్ నెక్ తీసుకుని ఇక్కడ షోల్డర్ పైన ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గరికి ఇలా పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్కి కుట్టు ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఇలా పెట్టుకుని ఇలా నెక్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇలా ఇలా చూసుకుని ఒక పావించు పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ హుక్స్ పట్టీని ఇలా పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా పెట్టుకుని ఇక్కడ కాజా పట్టీ కాడికి ఒక మార్కింగు, అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మార్కింగు, అలాగే ఇక్కడ నుండి ఇక్కడ వరకు డాట్ కావాలి కదా, డాట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇటువైపు ఒక రెండున్నర ఇంచులకి ఇటు సైడ్ జాయింట్ వైపు ఖర్చుతో కలిపి ఒక రెండున్నర ఇంచులు తీస్తున్నానండి నేను. ఒక రెండున్నర ఇంచులకి ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. మనం ఇంతే సరిపోద్దా అంతా సరిపోద్దా అని చెప్పి మనకి ఇష్టం వచ్చినట్టుగా అయితే ఫ్రంట్ పొడవు పెట్టకూడదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఎక్కువ పెడితే లూజ్ లూజ్ అయిపోయి జారిపోయినట్టుగా ఉంటుంది, అలాగే తక్కువ పెడితే టైట్గా ఉంటుంది. కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో చూసుకుని ఖచ్చితంగా అంతే పెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుండి ఈ షోల్డర్ కుట్టుకాడ నుంచి ఇలా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని టేప్ ఇలా పెట్టుకుని ఇలా కొలత వేసుకుని చూసుకోవాలి. ఎంత ఉంది? పదమూడు ఇంచులు ఉంది. ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు కావాలి కాబట్టి ఇలా చూసుకోవాలి. మనం ఖర్చుతో కలిపి కొలుసుకుంటే పద్నాలుగు, ఇక్కడ పద్నాలుగు ఇంచులు పెట్టాలి. ఇక్కడ ఖర్చు వదిలేసి టేప్ టేప్తో ఇలా కొలుసుకున్నాం అనుకోండి, ఇక్కడ పదమూడున్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ పొడవు ఈ పొడవు మార్కింగ్ వచ్చి ఇక్కడ కలుపుకోవాలి. ఈ మార్కింగ్ కాడికి ఇలా కలుపుకోవాలి ఇలా. అలాగే ఈ సైడ్కి ఇచ్చిన చేసిన మార్కింగ్ ఇలా తీసుకొచ్చి ఇలా పొడవు మార్కింగ్లో ఇలా కలుపుకోవాలి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ ఫ్రంట్లో ఇక్కడ నెక్ మార్క్ చేసాం కదా, దీన్ని ఇలా ఒక లైన్ మార్క్ చేసుకుని ఇక్కడ రౌండ్ చేసుకోవాలి. ఇలా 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 రౌండ్ చేసుకుని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, బ్యాక్ పార్టు అలాగే హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ పార్ట్ కటింగ్ మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఎప్పుడు చెప్పినట్టుగానే వేరు చేసే ముందు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేరు చేసే ముందు ఇక్కడ ఒక టక్స్ ఇవ్వాలి. అలాగే దీన్ని తీసేసి ఇక్కడ మనం లో చంక కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఇలా లో చంక మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి మార్క్ చేసినట్టుగా. ఇలా కట్ చేసుకుని లో చంక తీసినట్టు గుర్తు కోసం ఒక టక్స్ ఇవ్వాలి. ఇలా ఇలా ఒక టక్స్ ఇచ్చి అలాగే ఇది మనం లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ లేనిది కాబట్టి ఇది ఎలా కట్ చేసుకోవాలి, దీంట్లో మార్పులు చెప్తానన్నాను కదా. కటింగ్ అయితే మొత్తం కూడా ఒకేలాగా ఉండాలండి. అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం మనం లైనింగ్ బ్లౌజ్ కంటే, అంటే మనకి మెజర్మెంట్ బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారనుకోండి, ఇది లైనింగ్ లేని బ్లౌజ్ కాబట్టి మనం దీన్ని అయితే ఒక ముప్పావు ఇంచ్ అంతా టైట్ పెట్టుకోవాలి మొత్తం కూడా మొత్తం కూడా ఇక్కడ నడుము లూజ్ కానీ మొత్తం చుట్టూ మీద ఒక ముప్పావు ఇంచ్ అంత టైట్ ఉండాలి, నడుము లూజ్ కానీ చెస్ట్ లూజ్ కానీ. అలాగే హ్యాండ్ అయితే ఒక పావు ఇంచ్ అంత టైట్ ఉండాలి.
మొత్తం కూడా ఇలా కటింగ్ అయితే ఒకేలాగా ఉండాలి, కానీ మనం ఎక్కడికక్కడికి ఒక పావించు నడుము లూజ్ అయితే మాత్రం ఒక ముప్పావు, అలాగే చెస్ట్ లూజ్ కూడా ఒక ముప్పావు, హ్యాండ్ అయితే ఒక పావించు, ఇలా చూసి అయితే మనం టైట్ చేసుకోవాలండి. ఓకేనా? ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓకే అండి, thank you, bye.